స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట పట్టణంలోని ఎర్రచెరువు కట్ట వద్ద మున్సిపల్ సిబ్బంది, ప్రజలు పారిశుద్ధ్య పనులు నిర్వహించారు. కట్టపై ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త, గడ్డిని తొలగించారు. స్వచ్ఛత ఈ సేవలో పాల్గొన్న ప్రజలతో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ వనిత స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు. కౌన్సిలర్ బర్ల మల్లికార్జున్ స్వచ్ఛతపై యువతకు అవగాహన కల్పించేందుకు ఆటల పోటీలు నిర్వహించారు. స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో తామంతా భాగమవడం సంతోషంగా ఉందని మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. తమ ఇంటితో పాటు ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుతామని, స్వచ్ఛతను ఇలాగే కొనసాగిస్తామని వార్డు మహిళలు చెప్పారు. కార్యక్రమంలో కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
స్వచ్ఛతా ప్రతిజ్ఞ.
మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు.
మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు.
ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా
ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది కూడా.
స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది కూడా. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు.
మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.